అందరికీ హాయ్, నమస్తే. ఏదైతే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సినీ ఇండస్ట్రీలో అది టాలీవుడ్డా, బాలీవుడ్డా, కోలీవుడ్డా, ఏ వుడ్ అయినా పక్కన పెడితే పీపుల్ స్టార్ అనగానే ఒక పేరు గుర్తొస్తుంది. ఏం పేరు గుర్తొస్తుంది? ఆర్ నారాయణమూర్తన్న. దాదాపు ఎన్నో చిత్రాలు, సుమారు 27, 30, 40 చిత్రాలు అయిన, 27 పైచినుకు 30 లోపు అయినట్లున్నాయి చిన్న సినిమాలు. అవన్నీ ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ప్రజల సమస్యలు తీసుకొని అవే ఇతివృత్తంతో కథ, మాటలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చేస్తూ అనేక సినిమాలు ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఎక్కడా కమర్షియలైజ్ హంగులు చేయకుండా నారాయణమూర్తి అన్న ఉన్నాడు. అయితే ఆయనకే పీపుల్ స్టార్ అనే బిరుదు ఉంది. అయితే ఈ మధ్యకాలం మజాకానో ఏదో సినిమా, సందీప్ కిషన్ గారు హీరో, యువతరం నాయకుడు సందీప్ కిషన్ పీపుల్ స్టార్ అని పెట్టుకున్నాడు. సరే, ఏ స్టార్లు ఎవరైనా పెట్టుకోవచ్చు, కానీ నారాయణమూర్తి అన్న పేరు తెలవగానే ప్రతి ఒక్కరు పీపుల్ స్టార్ అంటారు. మరి సందీప్ కిషన్ ఏ యాప్ట్ సరిపోతాడు అంటే సామాజిక చిత్రాలు తీస్తూ ఉన్నాడా, పేద ప్రజల కోసం తీస్తా చిత్రాలు ఏమైనా తీసుకోవచ్చు, కానీ నారాయణమూర్తి అన్నకు పీపుల్ స్టార్ అనగానే నారాయణమూర్తి అన్న. ఆయనను అడిగి తీసుకున్నారా, లేకపోతే ఆయన ఉండంగా అదే పీపుల్ స్టార్ను వేరే హీరో పెట్టుకోవచ్చునా? ఇది వర్తిస్తుందా? రేపు మెగాస్టార్ కూడా ఇంకెవరన్నా పెట్టుకుంటే ఇంతే ఇదే పద్ధతి అవలంబించవచ్చా? నేనేమంటా ఉన్నా అంటే సందీప్ కిషన్ పెట్టుకోవాలనుకుంటే ఎన్నో స్టార్స్ ఉన్నాయి. ఆ స్టార్స్ అన్ని చూసుకొని తెచ్చుకొని పక్కన పెట్టుకొని సినిమాలు తీయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్ని సినిమాలు కావాలి ప్రజలకు. కానీ నారాయణమూర్తి అన్నను అడిగి తీసుకున్నారా, అడగకుండా తీసుకున్నారా? ఆయన కూడా ఓకే ఓకే కానివ్వండి కానివ్వండి ఏముంది దాంతో అని అనొచ్చు కూడా. ఆయన అడిగితే ఇప్పుడు అదే మాట అంటాడేమో. కానీ మేమేమంటా ఉన్నాం అంటే పీపుల్ స్టార్ అనగానే అది జీవితాంతం చిరస్థాయిగా నారాయణమూర్తి అన్నకు బ్రాండ్ అది. కాబట్టి దయచేసి సందీప్ కిషన్ హీరో ఆ పీపుల్ స్టార్ ట్యాగ్ లైన్ మార్చుకుంటే మంచిదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆర్ నారాయణమూర్తి అన్న అభిమానులుగా, అంటే ఆయన అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరుగా ఆయన చెప్పిన మాటలు కావు ఇవి, మేము చెప్తా ఉన్నాం. పీపుల్ స్టార్ అంటే నారాయణమూర్తి అన్న. ఆయన తర్వాత ఆయన వారసత్వం కొనసాగించేవారు ఎవరైనా ఆ బ్రాండ్ కోవాలో సినిమా తీసే దమ్మున్న హీరో ఎవడన్నా ఉంటే అతనికే వర్తించాలి ఆ మాట. పీపుల్ స్టార్ అనేది నారాయణమూర్తి అన్న తర్వాత అవే కోవాకు సంబంధించి ఏ మాత్రం కమర్షియలైజ్ హంగులకు పోకుండా తీయగలిగే గట్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే పీపుల్ స్టార్ పెట్టుకోవాలి. అప్పుడు అది కూడా ఆయన తదనంతరం పెట్టుకోవాలి తప్ప ఇప్పుడే పీపుల్ స్టార్ని హైజాక్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు.
ఇంకేదన్నా స్టార్ పెట్టుకొని మజాకా సినిమా విడుదల చేసుకుంటే మంచిది. లేకపోతే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న హీరోకు ప్రజల్లో, నారాయణమూర్తి అన్న ఫాలోవర్స్లో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. దయచేసి ఆ మజాకా సినిమా ప్రొడ్యూసర్స్ కూడా దీన్ని ఆలోచించండి. ఆ పీపుల్ స్టార్ అనేది ట్యాగ్ లైన్ తొలగించండి, వేరే ఏదైనా స్టార్ పెట్టుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ జలాల్.